సేటు గారు షాప్ తీశాడు. తీసేపాటికి అక్కడ ఒక ఆమె పది రూపాయలు తీసుకుని ఉంది. ఉండి, ఏంటమ్మా ఏం కావాలి అంటాడు. కాదయ్యా, నేను మీ కొట్టులో నేను డెబ్బై రూపాయలు సరుకులు కొన్నాను. కొంటే మీరు నాకు ముప్పై రూపాయలు ఇవ్వాలి, కానీ నలభై రూపాయలు ఇచ్చారు, అందుకనే పది రూపాయలు తీసుకుని వచ్చాను అన్నాడు. ఎక్కడి నుంచి వచ్చారమ్మా అంటాడు. నేను రెండు కిలోమీటర్ల అవకాడ మా ఊరు, అక్కడి నుంచి వచ్చాను అని చెప్పి చెప్పిద్ది. చెప్పంగానే, ఏమ్మా పది రూపాయలు నాకు ఇవ్వాలని రెండు కిలోమీటర్ల నుంచి మీరు వచ్చారా, ఎందుకమ్మా పది రూపాయలు ఉంటే ఏమయ్యేది, మీకు ఎవరో తెలిసేది మీరు ఎక్కువ ఇచ్చినట్టు అని చెప్పి అతను అంటాడు. అయ్యో నాకు వద్దయ్యా, ఎందుకంటే పది రూపాయలు వృధాగా వచ్చినా పైనున్న దేవుడు చూస్తాడు, నాకొద్దు. మా ఆయన చాలా నిజాయితీమంతుడు, చాలా నిజాయితీగా ఉండేవాడు, నాలుగు సంవత్సరాల క్రితం చనిపోయాడు. ఆయన ఒకటే మాట చెప్పేవాడు, మన కష్టం చేసింది మన రూపాయే మనకిది, ఎవరి రూపాయి ఊరకనే వచ్చినా అది మనకి ఎప్పుడూ ఉండదు, తీసుకోవద్దు అని చెప్పేవాడు. నేను అలాగే ఉంటానయ్యా అని చెప్పించింది. ఆ మాటలకి తను చాలా ఆశ్చర్యపోయి చాలా ఆలోచిస్తాడు. ఆలోచించి గల్లా పెట్టి తీస్తాడు. తీసి అందులో ఆరు వందలు తీసుకుంటాడు. ఆ పైన సరుకులు తెచ్చిన సేటు గారి దగ్గరికి వెళ్తాడు ఈయన. వెళ్ళి, అయ్యా నిన్న మీకు సరుకులు ఇచ్చే వాటిల్లో ఆరు వందలు తక్కువ ఇచ్చాను, ఇగోండి తీసుకోండి అని చెప్పిస్తాడు. అయ్యా నువ్వు ఆరు వందలు అయిపోతే ఏమైంది, మనం లక్షల్లో వేలల్లో చేస్తాం కదా వ్యాపారం, ఈ ఆరు వందలు నాకు గుర్తులేవు, మీరు ఎందుకు తెచ్చారు మళ్ళీ అని అంటాడు. అయ్యో నీకు గుర్తు లేకపోవచ్చు, నాకు గుర్తు లేకపోవచ్చు, పైనున్న భగవంతుడికి గుర్తుంటుంది కదా, ఆయన మోసం చేయలేము, ఒకళ్ళ రూపాయి వృధాగా ఉండకూడదు, అందుకే తెచ్చారయ్యా అంటాడు. ఆ క్షణమే ఆరు వందలు తీసుకున్న అతను మనసు మారిపోయింది. అయ్యో నేను నాలుగు సంవత్సరాల క్రితం ఒక అతని దగ్గర ఐదు లక్షలు తీసుకున్నాను, ఇవాళ వీళ్ళు ఆరు వందలకి ఎలా అంటే వాళ్ళ కుటుంబం ఎలా ఉందో అని మనసు మార్చుకుని ఆయన దగ్గర పెద్ద బీరువా తలుపు తీసి అందులో పన్నెండు లక్షలు తీసుకుని ఒక పేద ఇంటికి వెళ్తాడు. వాళ్ళు తినడానికి కూడా జరగదు. తన భర్త చనిపోయాడు, ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని తను చాలా బాధల్లో ఉంది. అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి, అమ్మా నేను మీ భర్త దగ్గర ఐదు లక్షలు తీసుకున్నాను, తీసుకుంటే ఆ మరుసటి రోజు రెండు రోజులకు మీ భర్త చనిపోయాడు, నాకు కూడా నా బుద్ధి బాగోక ఇక వద్దు, ఎవరు అడుగుతారు, ఎగ్గొడదాము అని అనుకున్నాను. కానీ మనస్సాక్షి అనేది ఒకటి ఉంది, పైన దైవం ఒకటి ఉంది, ఒప్పుకోలేదు. ఇప్పటికి నాలుగేళ్ళు అయింది మీ భర్త చనిపోయి, అందుకే ఈ ఐదు లక్షలకి వడ్డీ వేసి పన్నెండు లక్షలు తీసుకొచ్చానమ్మా అని చెప్పి చేతిలో పెడతాడు. ఆమె చాలా బాధపడి చాలా ఆనందపడింది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? పది రూపాయలు ఎక్కువ వచ్చినాయి అని చెప్పి తిప్పి తీసుకొచ్చిందే ఆవిడ. అది మనది కాని సొమ్ము పది రూపాయలైనా సరే వెనకిస్తే దేవుడు మనకి పది రెట్లు అందజేస్తాడు అనేది ఇదే ఉదాహరణ. ఏమంటారు?